హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends చూస్తే ప్రజెంట్ అయితే మనం ఆదివారం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. సో ఇక్కడ వచ్చిండే ఆవులు వాటి ధరలు అయితే మనం అయితే మాట్లాడుతున్నాం. సో ఇందాక ఒక వీడియో చేసాం కానీ టెంపరేచర్ హై టెంపరేచర్తో వీడియో అయితే సగంలో కట్ అయిపోయిందండి. ఫోర్ అండ్ హాఫ్ మినిట్ కాడ, నాలుగున్నర నిమిషం కాడ. దాని తర్వాత చూద్దాము, ఇక్కడ కొన్ని కొని కట్టేసిండారు. సో ఫైనల్ రేట్లు అయితే మనం కనుక్కుందాం. సో అక్కడ కూడా లోపల వ్యాపారాలు జరుగుతున్నాయి. సో టెంపరేచర్ ఎక్కువ అయితే ఉంది, దానివల్ల కట్ అయిపోతుంది వీడియో. సో చూద్దాం. ఇది కొనుక్కున్నారన్నా? ఇదే ఎంత కొన్నారన్నా? ముప్పై ఐదు కొన్నారు. ఎన్ని పాలు ఎన్ని చెప్పారు? ఐదు ఆరు లీటర్లు చెప్పారు పూట మీద. రోజుకొచ్చి ఒక పది లీటర్లు అట్లా. సో ఫ్రెండ్స్ అదే అనమాట, ముప్పై ఆరు థర్టీ సిక్స్ థౌజండ్కి అయితే కొన్నారంట. ఇది ఫైనల్గా మనకి చెప్పింది. సో ఐదు లీటర్లు ఆరు లీటర్లు అటు చెప్తానండి. సో ఒక లీటర్ ఇటు అటు కూడా ఉండొచ్చు అనమాట. సో రోజు మీద అయితే మనకి ఒక పది పదకొండు లీటర్లు అటు అయితే చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? పీలేరన్నా మీదే? ఓకే, ఎన్నో అవుతావో చెప్పారు? ఇది నాలుగో ఐదో చెప్పారు. ఓకే, నాలుగో అయితే ఐదో ఐదో అట్లా చెప్తా ఉంటారండి. దీన్ని చూసుకోవచ్చు. సో థర్టీ సిక్స్కి అయితే దీన్ని అయితే ఫైనల్గా అయ్యింది అని చెప్తాను అనమాట. సో మనకి చెప్పిండే రేట్ అదే అనమాట. కాస్త ఇటు అటు కూడా ఉండొచ్చు, ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఇటు అటు కూడా ఉండొచ్చు. సో దీనికి సంబంధించి అయితే మనం చూస్తున్నాం. దాని తర్వాత చూద్దామండి ఇంకా నెక్స్ట్. మీకు ఇవన్నీ కూడా కొని కట్టేసినట్టున్నారు ఇవి. సో వాళ్ళు ఉంటే కన్నా మనం ఫైనల్గా వ్యాపారాలు తెలుసుకోవచ్చు. యారిదో ఇప్పుడు వాంగ, పర్వాలే వాంగనా, ஒன்னும் ஒன்றும் கவலைப்படாத, வாங்க வாங்க.
உங்கள் வீடியோவா வீக்லி வீக்லி பாப்பா, பியூட்டிஃபுல்மா.
பார்த்தீங்களா? ஆ சரி, வாங்க வாங்க, இப்படி வாங்க, இந்த பக்கம் வாங்க. நீங்கள் கூட எத்தனை வாங்கினீங்கண்ணா?
மூணு வாங்கணுமா?
மூணு வாங்கினீங்க. எங்கேருந்து வந்தீங்க?
சென்னை திருவொற்றியூர்.
சென்னை. சென்னை எந்த ஊர்? తిరువత్తూరు. సో ఫ్రెండ్స్ చూస్తే అన్న చెన్నై తిరువత్తూరు నుంచి వచ్చినారంట. మూడు ఆవులు అయితే కొన్నారంటండి. సో ఇంత మూడువా?
இது மூணு.
ఇంత మూడు వాంగినీక. ఓకే ఓకే. సో మొత్తం మూడు ఆవులు కొన్నారంట. సో మూడు ఎర్ర ఆవులు అండి. సో జెర్సీ ఆవులు. దీంట్లో రెండు దూడలు అయితే ఉన్నాయి, ఒకటి అయితే సూట్ ఆవు అనుకుంటాను. ఇది సూలేనా? అది కూడా పాలే, అన్నీ పాలే, మూడు కూడా పాలే.
பாலே
ఓకే, మూడు పాల ఆవులు అయితే కొన్నారండి. ఎప్పుడు ఇరిది మార్కెట్? ఎప్పుడు ఇరిది?
பேச மாட்டேன்.
பரவாயில்லையா? விலையெல்லாம் கரெக்டாக இருக்குதா?
பரவாயில்ல, அது ஒரு மாதிரியா சொல்கிறாங்க விலை, ஏற்றியும் சொல்கிறாங்க இறக்கியும் சொல்கிறாங்க.
ஒரு மாதிரி இருக்குது. ம், அவங்க சொன்ன பேருக்கு பால் குவாலிட்டி எல்லாம் கரெக்டாக இருக்குதா? இப்போ நான் வீடியோவில் சொல்கிறேன்ல, ஸோ இந்த விலை இருக்குது, இத்தனை பால் வருது அவங்க சொல்கிறாங்கல்ல, நம்ம வீடியோவில் பார்த்த மாதிரி கரெக்டாக இருக்குதா இல்லை என்ன தவறு இருக்குதா?
இல்லை, ஓரளவுக்கு இருக்கான். நம்ம ஃபீடு கொடுக்குறது தான் இருக்குது.
விடுகிற ஓ
நம்ம ஃபீடு கொடுத்தா வரும், கண்டிப்பாக வரும், ஜாஸ்தியாக வரும்.
பால் கொஞ்சம் ஜாஸ்தி வரும். நீ இங்கே சொன்னால் இங்கே ஒரு நாலு லிட்டர் சொல்லுவாங்க, வாங்கி கொடுக்கலாம்.
நம்ம அங்கே அஞ்சு கூட கறக்கலாம், இல்லை ஒரு லிட்டர் கம்மியாகவும் இருக்கலாம்.
நீங்கள் அதே நீங்கள் ஃபீடு போட்ட பேருக்கு இன்னும் கொஞ்சம் டெவலப் ஆகும். ஸோ இப்போ இந்த விலை என்ன விலைக்கு வாங்குனீங்க? இது மட்டும்
இது Thirty five thirty five
thirty five எல்லாமே ముప్పత్తஞ்சு ముప్పత్తஞ்சு. ఫ్రెండ్స్ చూస్తే మూడు కూడా ఆవులు అన్న ముప్పై ఐదు వేలకి అయితే కొన్నారంటండి. చూసుకోవచ్చండి, ఈ ఆవులు మూడు కూడా ఒక్కొక్క ఆవుని ముప్పై ఐదు వేలకి అయితే కొన్నారంట. సో మూడు పాల ఆవులు చెప్తున్నాయి అన్న. ఎదిన సార్ నీకు పాలు?
பால் எல்லாமே பத்து லிட்டர்.
எல்லாமே பத்து లీటర్ ஒரு பூ పూటకి ஒரு నా అంజు ఐదు లీటర్లు.
ஒரு போட்டைக்கு ஐந்து லிட்டர்.
ఓకే, ఒక పూటకి ఐదు లీటర్ చెప్తానండి, రోజు మీద వచ్చి పది లీటర్ చెప్తారన్నారు, చెప్పారని చెప్తాను. సో ఒక లీటర్ పెరగచ్చు తగ్గచ్చు, అది ఫీడింగ్ని బట్టి. మా దగ్గరకు వస్తే ఒక లీటర్ పెరుగుతాయి అని చెప్తాను అనమాట అన్న. సో ఇక్కడ మనకు మార్కెట్లో ఉండేది ఉన్న పాలు అయితే చెప్తారు వాళ్ళు, కాస్త ఇటు అటు మీ ఫీడింగ్ని బట్టి కాస్త పెరగచ్చండి. సో ఇవన్నీ కూడా మూడు కూడా ఒక్కొక్క ఆవుని థర్టీ ఫైవ్ థౌసండ్ ముప్పై அஞ்சாயிரம் రూపాయలకి అనేది ఒక్కొక్క ఆవుని కొన్నారట. మూడు పాల ఆవులండి చూసుకోవచ్చు. సో ఇదే అనమాట, మూడు దూడలు అయితే ఉన్నాయి, అన్నింటికి దూడలు అయితే ఉన్నాయండి చూసుకోవచ్చు. ఈ ఆవు దూడ, సో ఆ పక్క ఆ ఆవు దూడ. సో మార్కెట్లో ఏమంటే మీరు నిలబడి చూసి మార్కెట్లో ఆవులు కొనుక్కోవాల్సి వస్తుంది, ఎర్లీగా రావాల్సి వస్తుంది, తొందరగా వచ్చినప్పుడే ఉంటాయి. సో ఒక గంట రెండు గంటలకంతా అయిపోతాయి అనమాట. ఎదిన మணிకి వందింగన్నా నీకు?
நாங்கள் ஒரு morning eleven ஓ கிளாக்.
లెవెన్ ఓ క్లాక్ పదకొండు గంటలకైతే వచ్చినారంట. సో అన్న వాళ్ళు ఆ టైంలో వస్తేనే మీరైతే ఇక్కడ ఆవులు తీసుకోగలుగుతారండి, లేకుంటే తొందరగా అయిపోతాయి అనమాట. సో ఇవంతా కూడా అవేనండి. ఓకేనా, thank you. నీకు ముని పేరు ఉందిங்களా?
ரெண்டு பேர் ரெண்டு பேர்.
రెండు పేరు, సరేనా, thank you. So అదేనమాట ఇప్పుడు చూసినది మనం అయితే ఒక్కొక్క ఆవుని ముప్పై వేలతో అయితే అనేది. సో దాని తర్వాత వచ్చి ఇక్కడ చూస్తాను ఇది కూడా ఇది వచ్చి నాటు రకం అండి. సో నాటు ఫీమేల్ అనమాట ఇది. సో అట్లాంటివి కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఉండేటివన్నీ కూడా మనం చూద్దాం ఒకసారి, అట్లా చూద్దాం, మళ్ళీ మార్కెట్ లోపల పోదాము. సో ఇవన్నీ కూడా వ్యాపారం అయిపోయినట్టు. సో నాటు ఆవులు, నాటు క్రాస్ ఆవులు అన్నీ కూడా వచ్చినాయి అనమాట. అందులో దూడలు ఇవి. సో తరుపు దూడలు, తరుపు దూడలకు సంబంధించి కూడా ఈ సైజులో ఉండేటివి ఉన్నాయి. చిన్న దూడలు కానీ నుంచి పెద్ద దూడల వరకు అయితే అన్నీ వస్తాయండి. సో కొన్ని మాత్రం మనం రేట్లు అడుగుతాము, కొన్ని మాత్రం అయిపోయింటాయి, కొన్ని వాటికి రేట్లు అడగలేము. సో ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండ ఎవరిదనా ఎల్కేఎస్. సో ఇవి మూడు తరుపు దూడలండి, ఇవి కూడా అయిపోయినట్టుండే. మీరే కొనిందా? ఎంత కొన్నారా? అది పన్నెండు వేలు, ఈ రెండు ముప్పై రెండు వేలు. ఫ్రెండ్స్ చూస్తే ఇవి రెండు ముప్పై రెండు వేలు అన్నప్పుడు ఒక్కొక్కటి పదహారు వేలకి అయితే కొన్నారంట అండి. ఇందులో హెచ్ఎఫ్ క్రాస్ ఒకటి ఉంది, జెర్సీ ఒకటి ఉందండి. సో ముప్పై రెండు వేలు అన్నప్పుడు ఒక్కొక్క దూడ పదహారు వేలు అయితే పడింది. అదొకటి మాత్రం ఎంత? పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌసండ్ రూపీస్. ఇది వచ్చి హోలిస్టన్ క్రాస్ అండి. సో పన్నెండు వేల రూపాయలకి అయితే కొన్నారండి దీన్ని, చూసుకోవచ్చు. ఒక్కొక్క దూడ ఒక్కొక్క రేట్ అయితే ఉంటుందండి. సో మనకు బ్రీడ్ని బట్టి దాని క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతూ తగ్గుతూ ఉంటాయి. సో అవి కూడా రెండు బేరం అయిపోయినట్టున్నాయి. సో అవి కూడా ఒక పన్నెండు వేలు, పదమూడు, పద్నాలుగు, పదహైదు ఆ రేంజ్లో అయితే ఉంటాయండి. సో చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకో కొన్ని ఆవులు అయితే ఉన్నాయి. మనం అవి వచ్చిండే ఆవులు, వ్యాపారం అయిపోయిండే ఆవులు. ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్ మీరు? రొంపిచెర్ల, కోట కోటబయలు. మూడు కొన్నారు దోళ్ళ. ఓకే, ఎట్లుంది మార్కెట్? పర్వాలేదా? ఓకే, సో అదే అనమాట, మూడు దోళ్ళు అయితే కొన్నారంట వాళ్ళు. సో దాని తర్వాత ఇక్కడంతా కూడా వ్యాపారాలు అయ్యింటి ఉన్నాయి కొన్ని. సో ఆవులు ఒకసారి చూద్దాము, కొన్ని మాత్రం రేట్లు అడుగుదాం.
పెట్టేదా?
ఇవన్నీ కూడా అయినట్టు అండి. సో ఇవన్నీ కూడా వ్యాపారాలు అయినట్టు ఉన్నాయి. సో ఇందులో వచ్చి చూడొచ్చు, హోలిస్టన్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. సో ఇది వచ్చి నాటు కోడి అండి ఇది. సో రెండు బళ్ళ మీద అయితే ఉంటుంది అనుకుంటాను. నాటుకోళ్ళు అయితే వస్తాయి, నాటుకోళ్ళు. సో ఈ ఈ రంగులో ఉండేటి ఫస్ట్ మనం చూసినాము. ఇవి జెర్సీ అండి. టెంపరేచర్కు కొంచెం ఎక్కువ ఉన్న తట్టుకోగలిగే శక్తి ఉండేది ఏదిరా అంటే నాటుయి ఫస్ట్, దాని తర్వాత వచ్చి ఈ జెర్సీలు అనమాట. సో ఇలాంటివి కూడా మన దగ్గర అయితే వచ్చినాయి. ఇంకా కొన్ని ఇవ్వకుండా ఇవి కూడా చూద్దాము. సో ఇవన్నీ కూడా నీకు మీడియం రేట్లే, ఎక్కువ రేట్లే ఉండవు. ఒక ఇరవై ఐదు, ముప్పై, ముప్పై ఐదు ఆ రేంజ్లో అయితే ఉంటాయండి. సో కొన్నిటి కూడా అన్నీ కూడా ఆ రేంజే ఉంటాయి, అంతకంటే ఎక్కువ ఉండవు. సో దాని తర్వాత ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. ఇది వచ్చి తరుపుదూడ, జెర్సీ తరుపు అండి. ఇది వచ్చి క్రాస్, జెర్సీ క్రాస్ అవు. సో ఇంకా కొంచెం ఇక్కడ హెచ్ఎఫ్లు ఉన్నాయి. ఈ రెండు హెచ్ఎఫ్లు చూసుకొని మనం అయితే లోపలికి వెళ్ళిపోతాము. సో ఫ్రెండ్స్, ఏదైనా కూడా మీరు ఇక్కడికి వచ్చి నిలబడి మార్కెట్లో బేరం చేసుకొని తొందరగా రావాలి అయితే. సో pileru మార్కెట్ అనేది రెండు మూడు గంటల కంటే ఎక్కువ నడవడం లేదు, ఇప్పుడు మూడు గంటల సేపు నడుస్తుంది అంతే. సో దూరంగా వచ్చిన వాళ్ళకి నేను రికమెండేషన్ చేసి, ఎందుకంటే మీరు వచ్చి ఒకవేళ వేస్ట్గా పోతే మీకు ఊరికే ఖర్చు తప్పితే ఏముండదు. అందుకనేసి దూరంగా వచ్చేవాళ్ళు కొంచెం వీడియోలు చూడండి, బాగా డెవలప్ అయినప్పుడు చెప్తాను నేను, ఆవులు వచ్చినాయి బాగా వచ్చినాయి అన్నప్పుడు మీరు ఆ టైంలో రావచ్చండి. సో చూసుకోవచ్చు, ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్ ఎంత కూడా మీడియం సైజ్ ఆవులే. సో ఆ ఆవు ఈ ఆవు కూడా ఈ రెండు కూడా హెచ్ఎఫ్ క్రాసులే. సో ఈ దూడలు కూడా అయితే అయినట్టుండే అదే అనమాట. సో ఆడిగాడికి మార్కెట్ అయిపోయినట్టే. పన్నెండు గంటలకు స్టార్ట్ అయితే దగ్గర దగ్గర ఒక మనకు రెండు మూడు గంటలు అయిపోతుంది. ఒక రెండు మూడు గంటలకు వస్తుంది, మూడు గంటలకు అయితే అయిపోతుందండి. అన్నగారు కొన్నారా ఇదే? అమ్ముతాండ్రా? ఎంత చెప్తాను అన్న దీన్ని? అన్నా యాభై ఐదు. పాలనా ఏడు లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే యాభై ఐదు వేల రూపాయలు అనేది చెప్తున్నారండి దీన్ని చెప్పడం. సో ఏడు లీటర్లుగా చెప్తానండి, జెర్సీ క్రాస్ ఇది. సో ఏడు లీటర్ అన్నప్పుడు మనకు రోజు మీద వచ్చి పద్నాలుగు లీటర్ చెప్తారు, ఒక లీటర్ ఇటు ఇటు కూడా ఉండొచ్చండి. సో ఇది ఈ ఆవునైతే మనం చూస్తాం అనమాట. సో ఇదే అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ చూస్తాండి ఆవుని. సో అమ్ముతారంటున్నాడు. సో అన్న కొన్నిట్టున్నాడు, మళ్ళీ బేరం వస్తే అమ్ముతారండి వీళ్ళు. సో అక్కడక్కడే చేయమస్తారనమాట. సో ఇంకా చూస్తే మనం మార్కెట్లోకి ఎంటర్ అయ్యాము. సో ఆల్రెడీ ఒక వీడియో కట్ అయిపోయింది కాబట్టి దాని తర్వాత వీడియో అట్లే కంటిన్యూషన్ చేద్దాము. ఇక్కడ చూస్తే ఒక పది పదహైదు ఆవులు అయితే ఉన్నాయి, రెండు దూడలు అయితే ఉన్నాయి, ఇంకా అంతకుమించి ఏం లేదండి. ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చే మార్కెట్లో అన్ని రేట్లు అన్నీ తక్కువే ఉంటాయి, కానీ కాస్త తొందరగా అయిపోతుంది మార్కెట్. సో చిన్న మార్కెటే కాబట్టి మీరు చూసుకొని రావాల్సి వస్తుంది. సో అదేనమాట. ఈ పక్క కూడా కొన్ని ఆవులు ఉంటాయి. ఇంకోటి ఏమంటే మనకు లాంగ్ వీడియోతో పాటు షార్ట్ వీడియోస్ కూడా పెడతానండి మన ఛానల్లో. So one minute one and half minute ఆ విధంగా కూడా పెడతాను, అవి కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ కూడా ఒక నాలుగు ఐదు ఆవులు అయితే ఈ పక్క కూడా కొన్ని కట్టేసినట్టున్నారు. ఎక్కువ బయట ఉండేవాళ్ళు ఇక్కడ ఉండే వ్యాపారస్తులకి వాళ్ళకి కొంచెం సంబంధాలు ఉంటాయి కాబట్టి వచ్చి తొందరగా తీసుకుంటారు అనమాట. అదే అనమాట ఈరోజు మార్కెట్ అండి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.